సర్వేంద్రియానాం నయనం ప్రధానం, అలాగే నాన్ వెజ్లో చికెన్ ప్రధానం. అర్రే, ఇప్పుడు చికెన్ దొరకదు కానీ నాకు చికెన్ తినాలనిపిస్తుంది అనుకునే వాళ్ళకి నిజంగా ఈ చికెన్ పికిల్ ఆహా ఒక వరం అండి. సరే, ఇది ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీనికి ఇప్పుడు సాల్ట్, పసుపు వేసి ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండా ఇలా కుక్ చేయండి. చికెన్ ఉన్న వాటర్కి అది బాగా కుక్ అయిపోతుంది. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత దాన్ని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనికి టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నది మాత్రమే, వాటర్ ఏమాత్రం యాడ్ చేయకుండా దాన్ని ఇప్పుడు దీనికి యాడ్ చేసేసి ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చికెన్ బాగా హార్డ్గా అయిపోతుందండి మీరు చాలాసేపు ఫ్రై చేస్తే కనుక. సో ముందుగానే కొంచెం ఆపేసేయండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కడాయిని కిందకి దింపేద్దాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనికి ఇప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. దీనికోసం ధనియాలు త్రీ స్పూన్స్, జీరా వన్ స్పూన్, ఆవాలు టూ స్పూన్స్, మెంతులు చిటికెడు, దాల్చిన చెక్క వన్ ఇంచు, లవంగాలు ఆరు నుంచి ఎనిమిది, ఇలాచీ టూ టు త్రీ తీసుకొని సన్నటి ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకొని దాన్ని మిక్సీ చేసుకొని ఆ పౌడర్ని దీనికి యాడ్ చేసుకోండి. నేను కొంచెం తక్కువ స్పైసీగానే చేసానండి, ఎందుకంటే ఇది చాలా వేడి చేస్తుంది కాబట్టి పికిల్. ఇప్పుడు దీనికి టూ టు త్రీ స్పూన్స్ ఉప్పు and four to five spoons కారం వేసుకోండి. కారం అంటే మీరు కూర కారం వేసుకోవద్దు, పచ్చడి కారం వేరే ఉంటుంది, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ రకంగా తయారవుతుంది. మీరు త్రీ మ్యాంగోస్ పౌడర్ చే తెచ్చుకొని వాడుకోవచ్చు, మనం అప్పటికప్పుడు చేసుకోలేము కాబట్టి కారాన్ని. ఆ కారం అయితే కలర్ కానీ టేస్ట్ కానీ బాగానే ఉంటుందండి. నేను ఏదైనా పికిల్స్ చేయాలంటే అదే యూస్ చేస్తాను. ఇప్పుడు ఈ రకంగా తయారైన దానిలో మూడు నిమ్మకాయల నుంచి తీసిన లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలండి. దీనికోసం వేడి మీద అయితే వేయొద్దు నిమ్మరసాన్ని, లాస్ట్లో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసేయండి. నెక్స్ట్ డే వరకు కూడా దాన్ని కలపొద్దు. సో నెక్స్ట్ డేకి మన టేస్టీ టేస్టీ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోతుందండి. అస్సలు ఈ పికిల్ is like heaven అండి, నిజంగా ఇది మాత్రం మస్ట్ ట్రై అండి. ఈ పికిల్ ఒకటి ఇంట్లో ఉంటే ఎప్పుడైనా టైం లేనప్పుడు ఈజీగా గట్టెక్కేయచ్చండి. Trust me, you can try this. అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.